హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KSN Murthy. సరికొత్త కథనంతో ఈరోజు మీ ముందుకు. ఆదివారం వచ్చిందంటే మన ఇంట్లో పిల్లల సందడి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ అనుభవమే. కానీ మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి చిన్నారులు ప్రతి ఆదివారం విజయనగరం జిల్లాలో ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ దగ్గరలో ఉన్నటువంటి పార్క్ దగ్గర రుచికరమైన, ఆరోగ్యకరమైన, నోరూరించే రాగి జావతో ప్రత్యక్షమవుతూ ఉంటారు. ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడిగితే మా పాకెట్ ఖర్చులకు అయ్యేటువంటి మనీ మేమే సంపాదించుకోవడానికి అని బదులిచ్చారు. నిజంగా వీరి ప్రయత్నానికి అందరూ తమ వంతు సహకారాలు అందిస్తూ చిన్నారులను, తల్లిదండ్రులను అభినందిస్తూ ఉంటున్నారు. నిజమే కదా? తల్లిదండ్రుల పెంపకం, పిల్లల ఆత్మస్థైర్యం భవిష్యత్తుకు బలమైన పునాది. మరి చిన్నారులను మనస్ఫూర్తిగా అభినందిద్దామా?